అందరికీ నమస్కారం. నిన్న నేను ఆ కాన్స్పిరసీ గురించి, ఆ ఎఫ్ఐఆర్ అయింది కదా, ఆ కాన్స్పిరసీ గురించి కూడా కొంత చెప్పా. ఇంకా కాస్త డీటెయిల్డ్గా ప్రజాబాహుల్యం అందరికీ, మరి గతంలో వాళ్ళు ఎంత దారుణంగా కుట్ర చేశారో అనేది ఇంకాస్త సవివరంగా చెప్పవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది అని అనిపించింది. ఎందుకంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని కూకటి వేళలోనే తుంచివేయాలి అంటే వాళ్ళు టార్గెట్ చేసిన సామాజిక వర్గానికి కూడా ఈ పచ్చి నిజాలన్నీ తెలియాల్సి ఉంది. క్లియర్గా వాళ్ళు అడ్డంగా దొరికారు. బట్ అందరికీ కూడా తెలియాలి అంటే నేను కొన్ని రూల్స్ చెప్పాలి. ఆ రూల్స్ని ఎలా వైలేట్ చేశారో కూడా చెప్పాలి కాబట్టి చెప్తా. నిన్న ఒక కార్డియాలజిస్ట్ని ఆ కలెక్టర్ రెడీగా ఉండమని చెప్పి వివేక్ యాదవ్ ఒక ఉత్తర్వు రాయటం జరిగింది. సో దాని ప్రకారం అది ఎందుకు చేసి ఉండొచ్చు అనేది నిన్న నేను స్పష్టంగా చెప్పా. ఏ సమయంలో ఇచ్చాడు, నా అరెస్టుకు ముందు ఇచ్చాడా, ముందిస్తే అది కుట్ర, అరెస్టు తర్వాత ఇస్తే నా పేరు రాయలేదు, మరి అదొక రకమైన కుట్ర. దీని గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. తరువాత నేను కొద్దిమంది అధికారులతో, పోలీస్ అధికారులతోనే మాట్లాడా. జనరల్గా ఇలాంటివి ఎందుకు చేస్తారు బ్రదర్ మీరు అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈవెన్ మీ విషయంలో కూడా జరిగింది ఇదే అని వాళ్ళు చెప్పింది వింటే షాక్ తింటారు. ఎక్కడైనా పోలీస్ కస్టడీలో ఎవరైనా చనిపోతే హాస్పిటల్కి బ్రాట్ డెడ్ అంటే మరణించిన బాడీని అక్కడికి తీసుకెళ్తే అది under section one seventy six C R P C three not two I P C కింద వాళ్ళని కేసులో బుక్ చేసి ముందు కస్టోడియల్ టార్చర్, కస్టోడియల్ డెత్ కింద వస్తుంది కాబట్టి వాళ్ళు ఇరుకులో పడిపోతారని వాళ్ళు జనరల్గా పోలీసులు చేసేది ఏంటంటే, చనిపోయినా కూడా బతుకున్నాడని చెప్పి తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ని మేనేజ్ చేసుకుని, ప్రభావతి లాంటి వాళ్ళని మేనేజ్ చేసుకుని విపరీతంగా సపర్యలు చేశారు. సడన్గా ఆయనకి ఏదో తేడా వచ్చింది. సో కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా పాపం ఆయన చనిపోయారని చెప్పి చెప్పే ప్రయత్నం. చనిపోయిన బాడీని తీసుకెళ్ళటానికి తీసుకెళ్ళరు, తీసుకెళ్తారు, బతుకున్నాడని చెప్తారు, అక్కడ చెప్పేస్తారు. సో ఆ టైంకి అక్కడ డాక్టర్ లేడు అనుకో, ఆ టైంకి అక్కడ డాక్టర్ లేకపోతే ఇలా వాడో పుసుకుని చెప్పేస్తాడు. ఒక డాక్టర్ని సెట్ చేసుకోవాలి అలా. ఇలా పుసుకుని శవం తీసుకొచ్చారు, ఎవడో ఇంటి దగ్గర డాక్టర్ ఎవడో చూస్తాడు, చూసి అంటారు, దొరికేస్తారు. డాక్టర్ చూసేదాకా బతుకున్నట్టు వీళ్ళు వెళ్ళిపోవాలి, లేకపోతే వీళ్ళు కస్టడీలో పోయినట్టు. సో అందుకని ముందే పలానా డాక్టర్ని నువ్వు అవైలబుల్గా ఉండు, సూపరింటెండెంట్ నువ్వు ఫోన్ కాల్స్ అవైలబుల్గా ఉండు అంటే ఒక సెటప్ని అక్కడ సిద్ధం చేసి పెట్టుకున్నారు. లక్కీగా వీళ్ళు కొట్టుడు కొట్టుడికి, కానీ పీకి పీసికి చంపేస్తే పోస్ట్ మార్టము ఉండిపోయి అని చెప్పలేరు, హాస్పిటల్ తీసుకెళ్తే పోస్ట్ మార్టం చేస్తారు, సో చెప్పలేరు. సో అంచేత పీకి పిసకూడదు, టెన్షన్ తోటి లేచిపోవాలి. ఆ ప్రయత్నాలన్నీ చేశారు. మరి గట్టి పెనో మరి ఏం పెనో బతికా. సో అది చేసింది అందుకని బ్రాడ్ డెడ్ అంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఓ టీముని సెట్ చేసుకున్నారు ముందే. సెట్ చేసుకుని డెడ్ని తీసుకొచ్చిన ఏదో సినిమాలో చూస్తాం కదా, ఇలా ఇస్త్రీ పెట్టి పెట్టి ఇస్త్రీ పెట్టిలా ఉంటుంది కదా, ఇలా చెప్పి ప్రాణాలు కాపాడుతూ ఉంటారు. అలా స్ట్రోక్ షాక్ లాగా ఇచ్చి అంటూ ఉంటారు కదా, అయ్యే ఉండవు, ఊరికనే మనం స్ట్రోక్ ఎత్తే లేచినట్టు చెప్తారు బయట. సో అదేదో వేసుకున్నారు స్కెచ్, దానికి ఇది. లేకపోతే అసలు ఒక కలెక్టర్ అన్నాడు ఇలా రాయటానికి సంబంధం ఉండదు. రెగ్యులర్గా ఒక అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు, తీసుకొచ్చిన తర్వాత ఆ ఐఓ కానీ అతని అబౌవ్ సుపీరియర్ ఆఫీసర్ కానీ పలానా వాళ్ళు రండి ఈయన తీసుకొచ్చామనో లేకపోతే పలానా వాళ్ళు తీసుకొస్తామనో అంటారు తప్ప, తొలికోడి కూయికి ముందే కేసు కట్టక ముందే కలెక్టర్ ఊహించేసి ఇలా రాయటం అనేది జరగదు. అది ఒకటి. ఇంకోటి, ఒకసారి ఒక ఎఫ్ఐఆర్లో ఎనీ పోలీస్ ఆఫీసర్ పేరు ఉంటే మీరు చాలాసార్లు చూసుంటారు మీ విశాలమైన ఎక్స్పీరియన్స్లో, ఎఫ్ఐఆర్లో క్రిమినల్ కేసు పైగా త్రీ not seven case ఉంటే ఆ సంబంధిత అధికారిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తారు. ఆ ఒరిజినల్ కేసు అది ప్యారలల్. ఇప్పుడు నేను వేసిన దాంట్లో విచారణ మొదలెడతారు రేపో మాపు. దీంతో పాటు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఒకటి చేసుకుంటారు వాళ్ళు సైమల్టేనియస్గా. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఎందుకంటే ఈ పీరియడ్లో వాళ్ళకి రేపొద్దున నిర్దోషి అని తేలితే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా అవసరం. ఈ పీరియడ్కి జీతం ఇస్తారు, ఈ ఖాళీగా ఉన్న పీరియడ్కి. లేదంటే పర్మనెంట్గా ఇప్పుడు శిక్ష నాలుగేళ్ళు ఆరేళ్ళు ఏడేళ్ళు జైలు శిక్ష చేశారనుకో, వీళ్ళు పోవాలిగా జైలుకి. సో అంచేత ఇంక జీతం ఉండదు, ఉద్యోగం ఉండదు, అయిపోతుంది. ఎక్కడ ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఒకసారి ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ అయితే వాళ్ళని సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తారు. తర్వాత ఊరు విడిచి ఎక్కడికి వెళ్ళరాదు అని కండిషన్ ఉంటుంది. నేను నలుగురు ఐదుగురిని ఎంక్వైరీ చేశా, మీరు కూడా కనుక్కోవచ్చు. You can talk to any police officer, this is the rule. ఇంకా అది ఎందుకు జరగలేదు అనేది నాకు తెలియదు. ఈ పాటికే ఎఫ్ఐఆర్ నమోదయ్యి నాలుగు రోజులు అయిపోలా, పన్నెండో తారీఖు అయింది,
ఎఫ్ఐఆర్ నమోదైంది. త్రీ not seven కూడా ఉంది.
త్రీ not seven ఉంది. మరి త్రీ not seven ఉన్నప్పుడు సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాలి. సో తర్వాత వీడు ఎఫ్ఐఆర్ క్వాష్ అంటాడా ఇంకోటి అంటాడా అది వేరు అసలు ఆల్టుగెదర్. ఒకసారి ఎఫ్ఐఆర్ అయింది అంటే వాళ్ళని సస్పెండ్ చేయాలి. I'm demanding suspension based on the existing service rules. ఇప్పుడు ఏ తప్పు చేయలేదు ఏబి వెంకటేశ్వరరావు, ఆయన ఏదో టెండర్లో ఫైనలైజు చేయలే, టెండర్లు పిలిచి అసలు ఏంటో చూద్దామని అనుకున్నాడు. ఆ టెండర్లో ఆయన కొడుకు పార్టిసిపేట్ చేసి ఉంటే ఇది ఇచ్చుంటే అనే ఒక ఊహాగానం మీద ఆయన సస్పెండ్ చేస్తారు. ఆయన ఆర్డర్ తెచ్చుకున్నా మళ్ళీ సస్పెండ్ చేస్తారు. దాని గురించి మాట్లాడారు, నాకు అన్యాయం జరిగిందని మాట్లాడాడంటే మళ్ళీ సస్పెండ్ చేస్తారు ఆర్డర్ తెచ్చుకుంటే. ఇక్కడ ఎఫ్ఐఆర్ కట్టారు, నో సస్పెన్షన్ సునీల్ కుమార్ మీద. కారు కోతలు పూశాడు, మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు ప్రభుత్వం మీద. Why still there is no suspension is the suspense as of now. సీతారామాంజనేయుల్ని ఇతన్ని సస్పెండ్ చేయాలి. ఎఫ్ఐఆర్లో పేరు వచ్చిన తర్వాత సస్పెండ్ చేయాలి ఫస్ట్. సో అది ఇంకా చేయలేదు, అది చేయాలి. మరి ఇతర పోలీస్ ఆఫీసర్స్కి ఒక రూలు, మరి వీళ్ళకి ఇంకో రూలా? ఏబి వెంకటేశ్వరరావు గారికి మరి తప్పుడు కేసులో వాళ్ళే అప్పటికప్పుడు పెట్టేసి తీసేశారు. మరి ఇంత నిజం, ఇంత నిజాయితీ ఉన్న కేసులో, ఇంత దారుణంగా తప్పు చేసిన కేసులో మరి వాళ్ళిద్దరినీ ఎందుకని చేయలేదు అనేది చాలా దారుణం. ఇక ఈ కేసు ఎలా బుక్ అయింది? అసలు ఒక మనిషి ఆ మధ్యన ఏదో పవన్ కళ్యాణ్ గారి సినిమాలోనే అనుకుంటా మనం చూసాం, ఆయన లారీ కింద యాక్ట్ చేస్తాడు సినిమా ఏంటది, వకీల్ సాబ్. వకీల్ సాబ్లో అనుకుంటా ఒకేసారి ఇక్కడ ఇంకో దగ్గర ఎలా ఉన్నావురా, అసలు ఇక్కడి నుంచి అక్కడ రావాలంటే టైం ఎంత పడుద్ది, సూపర్. అలాంటి సినిమా, అలాంటి సీన్ జరిగింది ఇక్కడ. ఇది నేను మీకు చెప్తా, ఇది కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్టే. కొంచెం జూమ్ చేసుకోవాలరా. ఇన్ఫర్మేషను ఇక్కడ కంప్లైంట్ ఎవరు లేడు, కంప్లైంట్ ఇచ్చింది సువోమోటోగా పివి సునీల్ కుమార్. పివి సునీల్ కుమార్ ఏం చేశాడంటే, సునీల్ నాయక్ అని ఒక డిఐజీ ఉంటే ఈ సునీలు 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 అని ఆ సునీల్ని పిలిచి దీని మీద ఈ రాజుగారు వలన ప్రభుత్వం కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని నాకు అనిపిస్తుంది, అలాంటి ప్రమాదం ఏమన్నా ఉందా పరిశీలించమ్మా అని చెప్పి మూడో తారీఖు చెప్పాడట, పరిశీలించమని. సో పరిశీలించమంటే ఆయన మూడో తారీఖు ముందే ఆయనకి ఏదో చూసి అనుమానం వచ్చి ఉండాలి. ఆయన మూడో తారీఖే కాకుండా ఒక పదిహేను టీవీలు ఏవో చూసి, దానికి ముందు రెండో మూడో చూసి మూడు నుంచి పన్నెండో తారీఖు దాకా ఇంకా కొన్ని చూశాడట. చూసి మళ్ళీ ఈ సునీల్ ఆ సునీల్ని సునీలు సునీలు అని చెప్పి ఈయన రిపోర్ట్ ఇచ్చాడట పదమూడవ తారీఖు. సో పద్నాలుగో తారీఖు ఉదయం ఈ ఇన్ఫర్మేషను తొమ్మిది గంటలకి మళ్ళీ ఈ సునీలు ఆ సునీలు ఒకటే ఆఫీసు. సో ఇద్దరు సునీళ్ళు ఉన్న ఆఫీస్కి ఉదయం తొమ్మిది గంటలకే ఈ రిపోర్టు అందిందంట. అంటే దాన్ని పోలీస్ స్టేషన్ అనే అంటారు. C I D head quarters suppose to be police station, కొన్ని టెక్నికల్ పర్పసెస్ కోసం పెట్టుకున్నారు. మామూలుగా సిఐడి అన్నవాళ్ళు అసలు కంప్లైంట్లు తీసుకోరు, వేరే డిపార్ట్మెంటు వాళ్ళకి ఈ కేసును నువ్వు ఇన్వెస్టిగేట్ చేయని ఇస్తారు. అంతేగాని పోలీస్ స్టేషన్ లాగా ఎఫ్ఐఆర్ కట్టారు వీళ్ళు. వేరే కేసు వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదు ఏదైనా సీరియస్ మ్యాటర్ ఉంటే కోర్టు వీళ్ళకి రిఫర్ చేస్తుంది. అంతే తప్ప వీళ్ళు వెళ్ళిపోయి నాకు ఇక్కడ ఏదో తేడా కొడుతుందని వెళ్ళిపోవటం కడతాం అనేది వన్ ఇన్ మిలియన్. ఇవి ఇలాంటి కేసుల్లో, కుట్రపూరిత కేసుల్లో ఏ పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి, ఏ పోలీస్ స్టేషన్లో ఇచ్చినా అలర అవుతుంది కాబట్టి ఈ కుట్రలో భాగస్వామి ఇలాంటి పనికిమాలిన పనులు చేయాలంటే అందరూ చేయలేరు, పనికిమాలిన వాళ్ళే చేయగలరు అని అనిపిస్తుంది చూసిన తర్వాత. ఇది చూడండి, ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది పద్నాలుగో నా బర్త్డే రోజు ఇరవై ఒకటి తొమ్మిది గంటలకి. ముందు చూపెడతా, తర్వాత స్టెప్ బై స్టెప్ తీసుకెళ్దాం, చూపెట్టాలి. ఓకే అయిందా? తొమ్మిది గంటలకు వస్తే ఈయన పది గంటలకి ఎఫ్ఐఆర్ అయిపోయింది. రిపోర్ట్ తొమ్మిది గంటలకు వచ్చింది. నార్మల్గా నార్మల్గా ఆఫీస్కి సిఐడి ఆఫీస్ రెగ్యులర్ ఈ అధికారులు మామూలుగా వచ్చేది పది గంటలకు వస్తారు. ఆ రోజు తొమ్మిది గంటలకే ఆయన వచ్చినట్టున్నాడు. ఏంటి ప్రాబ్లమా? తొమ్మిది గంటలకే మరి ఆయన ఎఫ్ఐఆర్ కట్టేయమంటే ఎఫ్ఐఆర్ పది గంటలకల్లా అయిపోయింది. ఇప్పుడు ఎనీ ఎఫ్ఐఆర్ అయిన వెంటనే ఫస్ట్ వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఒక కాపీ తీసి, ఏంటయ్యా
చెప్పండి పర్లేదు.
ఇంకైతే జూములు గీములు చేయమాక నీకు చేతకాకపోతే, అయితే ఒక కాపీ తీసి కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయాలి. సపోజ్ నైట్ టైం అయితే మ్యాజిస్ట్రేట్ గారు is suppose to be on twenty four hours duty. So ప్రతి పోలీస్ స్టేషన్లోని జరిగేది ఏంటంటే ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే ఆ మ్యాజిస్ట్రేట్ ఇంటికి ఒక కాపీ పంపించేస్తారు. ఫండమెంటల్గా వాళ్ళు చేయవలసింది అది. నేను పది గంటలకు పంపేశాను అని అన్నాడు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో అక్కడ సాయంత్రం వరకు అక్కడ సబ్మిట్ చేయలే. అంటే బహుశా ఆ కోర్టులో కాపీ వేస్తే నాకు వేరే రూట్లో తెలిసిపోతే నేను తప్పించుకుంటానేమో అన్న భయమై ఉండొచ్చు. అక్కడైతే ఖచ్చితంగా ఇవ్వాల, ఎందుకంటే నాకున్న సమాచారం మేరకు అసలు ఎఫ్ఐఆర్ అనేది ఇతని చేతికి మధ్యాహ్నం వాట్సాప్ ద్వారా చేరినట్టుగా తెలిసింది తప్ప నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చిన విజయపాల్ అన్నోడికి ఆడి చేతిలో ఎఫ్ఐఆర్ లేదు. సరే, అది రేపు తెలిసిపోతుంది, కంప్యూటర్లు అన్నీ చూస్తే తెలిసిపోతాయి ఎన్నింటికి ఎఫ్ఐఆర్ అయిందో ఇవన్నీ. ఇంకా అక్కడ ఎఫ్ఐఆర్లో ఎఫ్ఐఆర్ కట్టి ఈ కేసుని పాల్, విజయ్ పాల్ అన్న వ్యక్తికి హ్యాండ్ ఓవర్ చేయమంటం జరిగింది. విజయ్ పాల్ అనే వ్యక్తి జనరల్గా ఒకసారి ఒక పర్టికులర్ ఐఓకి ఇచ్చినప్పుడు ఐఓ ఏం చేయాలి అంటే, ఆ కంప్లైంట్ ఇచ్చింది సిఐడిఏ, ఒక సునీల్ ఆఫ్ సిఐడి. ఆ కంప్లైంట్ ఎవడైతే ఇచ్చి రిపోర్ట్ ఇచ్చాడో ఆ రిపోర్ట్ ఇచ్చిన డిఐజీ సునీల్ని ఈ విజయపాల్ అన్నోడు ఫస్ట్ మాట్లాడాలి, ఒక స్టేట్మెంట్ తీసుకోవాలి. అది మస్ట్ మ్యాండేటరీ. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే నువ్వు అరెస్ట్కి వెళ్ళాలనుకో, ఎవడైతే కంప్లైంట్ డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాడో వాటితోటి ఒకసారి మాట్లాడాలి. సో ఇతనితోటి మాట్లాడాలి, ఒక సాక్షి తోటి కూడా, అంటే ఇది కరెక్టా కాదా అనే దాని మీద ఒకళ్ళిద్దరు సాక్షులతోటి కూడా మాట్లాడి తీసుకుంటారు. అది ప్రొసీజర్. సో ఇక్కడ ఆ రోజు తను మాట్లాడాను అని చెప్తున్న ఒక మహానుభావుడి పేరు చెప్తే మీరు అందరూ గుండె పడిపోతారు. ఆ మహానుభావుడు ఎవడంటే తరచూ ఏ ఆయన షూట్ చేసి పడితే బూమ్ అని చెప్పి ఒకడు మారుతూ ఉంటాడు. ఎవడో మోస్ట్ వల్గర్గా మారుతాడు, బోరగడ్డ అనిల్. అంటే నేను చెప్పింది ఈ సముదాయం చూడండి, ఆ క్యారెక్టర్ ఆఫ్ the people చూడండి. సునీల్ కుమార్కి బహుశా అతను అనుచరుడు అనుకుంటా, బహుశా ఆ బోరగడ్డ అనిల్ అన్న అతన్ని సరే కలిచాడా మాట్లాడాడో మనకు తెలియదు, కానీ మాట్లాడినట్టుగా తర్వాత రికార్డులో పెట్టుకున్నారు. ఇప్పుడు పద్నాలుగో తారీఖే ఈ suppose to interacted with Sunil Naik, ఇద్దరు Sunil like confusion, D I G Sunil, additional D G Sunil. So D I G సునీల్తో మాట్లాడాడో లేదో తర్వాత మాట్లాడానని రాశాడు. బోరగడ్డ అనిల్తో అనిల్ని అడిగితే అనిల్ అనిల్ ఇదంతా అంటే అయ్యి బాబాయ్ చాలా దారుణంగా మాట్లాడాడు సరే అని అతను కూడా చెప్పాడంట, పిల్లికి ఎలక సాక్ష్యం లాగా. సో ఈ రెండు రిపోర్ట్లు వీళ్ళిద్దరిని ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఈయన అంటే ఎంత అవుతుంది కనీసం ఇప్పుడు పది గంటలకు ఎఫ్ఐఆర్ కట్టితే ఇతను ఇక్కడే రెడీగా ఉన్నాడు అనుకో, హే ఇక్కడే ఉన్నావా నీకు ఇచ్చాను కేసు అని అన్న వెంటనే, హే అనిల్ నువ్వు ఇక్కడే ఉన్నావా, హే సునీల్ నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పి మాట్లాడినా కూడా మీరే చెప్పండి రీజనబుల్గా, వాళ్ళిద్దరితోటి ఇంత సీరియస్ కేసు కదా ఎంతసేపు ఎంతసేపు మాట్లాడి ఉండొచ్చు?
టైం తీసుకోలేదు.
తీసుకోవాలి సార్. అంటే చాలా తక్కువ టైంలోనే తీసేసుకున్నాడు అనుకున్న లీస్ట్లో లీస్ట్.
ఒక గంట అయినా పడుతుంది.
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడేది ప్రజలకు అర్థం కావాలి, వీళ్ళు ఎంత ఫ్రాడ్ నా కొడుకులు అని.
అంటే త్రీ ఫోర్ అవర్స్ ఈ ఎంక్వైరీ, ఈ రిపోర్ట్
ఓకే, త్రీ అవర్స్ అనేది అంటే చాలా నీచంగా చేశారని చెప్తున్నాను కాబట్టి ఒక మూడు గంటలన్నా పట్టాలి అనేది మామూలుగా అయితే రోజు పడద్ది, మూడు గంటలు అనేది చాలా రీజనబుల్గా చెప్పారు. అంటే ఆ పది గంటలకి అనిల్ సునీల్ పక్కనే ఉన్నా కూడా కనీసం మూడు గంటలు అంటే ఒంటి గంట అవ్వాలి. రెండు నలభై ఐదుకి క్యాండిడేట్ మా ఇంట్లో ఉన్నాడు,
హైదరాబాద్
విజయపాల్. ఎలాగొచ్చాడు?
అది కాదు సార్, పది గంటలు ఇది విజయవాడలో జరిగింది
ఇది విజయవాడలోనే జరిగినట్టు రాసుకున్నారు.
రాసుకున్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ ఫ్లైట్ ఎంత సార్? One two అవర్స్
flight గంట వేసుకున్నా కానీ ఇది మంగళగిరి నుంచి గన్నవరం గంట.
అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి రావాలి కదా,
గన్నవరం రావాలి కదా సార్.
అక్కడ ఎయిర్పోర్ట్లో ఎంత గొప్పోడైనా గంట ముందు వెళ్ళాలి కదా,
గన్నవరం టూ వన్ అవర్ మినిమం.
ఆ టైం ఫ్లైట్ ఉండాలండి. మళ్ళీ
ఆ టైంకి ఫ్లైట్ ఉండాలి. ఫ్లైట్ కూడా సపరేట్గా ఉంచారనుకో, ఇండిగో స్పెషల్ వేశారనుకో, జగన్మోహన్ రెడ్డి చెప్పాడని వేసిన ముందు వెళ్ళాలి కదా.
మరి అదే కొట్టరు కదా సార్ ఫ్లైట్ ముందు వెళ్తే.
సో అదే కుట్ర, అదే కుట్ర. సో ఎలా వీడు విమానంలో రాలా, మామూలుగానే వచ్చాడు కారు వేసుకుని. అంటే ఇదంతా డ్రామా, ఇదంతా డ్రామా.
అంటే పది గంటలు కార్లు
వీడికి హ్యాండ్ ఓవర్ చేయటం డ్రామా, అంతా డ్రామా. వీడు అప్పటికే బయలుదేరిపోయాడు, అంతా స్కెచ్ అయిపోయిందని చెప్పడం కోసం. వాళ్ళు చెప్పింది జరుగుంటే కనీసం ఒంటి గంటలో బయలుదేరలేడు. నా కొంపలో ఉన్నాడు టూ ఫార్టీ ఫైవ్ త్రీ మధ్యలో. ఎలా వచ్చేస్తాడు? ఒంటి గంట బయలుదేరి రెండున్నరకు వచ్చేస్తాడా? రాలేడు కదా.
నాలుగు గంటలు సార్ కార్ అయితే
లీస్ట్ అది.
నాలుగు గంటలు ఉంటుందండి విజయవాడ నుంచి హైదరాబాద్కి. గట్టిగా కొట్టుకుని వస్తే సార్ కార్ అయితే నాలుగు ఐదు గంటలు.
అంటే పది గంటలకి ఎఫ్ఐఆర్ అయితే పది గంటలు
నా కారులో రాలేదు కదా వాడు, ఆడి కారులోనే వచ్చాడు.
అలాంటి కార్ అయితే స్పీడ్ వస్తుంది.
అలాంటి కారు ఆడికి ఎందుకుంటుంది గవర్నమెంట్లో? సో వచ్చాడు, వచ్చి నన్ను తీసుకెళ్ళినట్టుగా రాసుకున్నారు.
అంటే ఇక్కడ ఇంకోటి చెప్పాలి సార్, టూ ఫార్టీ ఫైవ్ ఒక్కడే వచ్చాడు. అక్కడ హైదరాబాద్ పోలీసులు సహకారం
అన్నీ కూడా అయిపోయినాయి.
కదా,
అవన్నీ కూడా హైదరాబాద్ పోలీస్ సహకారం.
సహకారం వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాలి కదా.
అసలు నాకున్న నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు రోజుల ముందే జగన్మోహన్ రెడ్డి అనే బాలుడు అక్కడ తారక రామారావు అనే బాలుడితో మాట్లాడాడు. మాట్లాడి అన్నీ సెట్ చేసుకున్నారు.
మరి అదే
అది మన తర్వాత తెలిసింది. సో కుట్ర అంటానికి అంటే అసలు ఇది మానవ సాధ్యమా? వీళ్ళు కాగితం మీద రాసినట్టు జరిగి ఉండటానికి అసలు అవకాశం లేదు. ఈలోపు తెలంగాణ పోలీస్కి అంటే వీళ్ళు అంటే పద్నాలుగు పది దాకా ఎఫ్ఐఆర్ కట్టలేదు. మామూలుగా అయితే ఇన్ఫర్మేషను హలో బ్రదర్ వస్తున్నాడు ఇచ్చేయి అని అంటానికి లేదు కదా. రూల్ ప్రకారం అయితే మాకు ఇలాగా అరెస్ట్ చేయాలి, we need your cooperation అని ఉత్తరం రాస్తారు. ఉత్తరం రాస్తే స్టేషన్ ఏ స్టేషన్ ఆ స్టేషన్కి రాస్తే ఆడాడు పై బాస్ అప్రూవల్ తీసుకోవాలి. అదేమీ లేకుండా వీడు పదింటికి ఎఫ్ఐఆర్ కట్టాడు, వాళ్ళని ఎంక్వైరీ చేసాడు, అన్నీ చేసేసుకుని ఇక్కడికి వచ్చేసాడు. ఇక్కడికి వచ్చేసుకునేటడికి గచ్చిబౌలి పోలీసు రెడీగా ఉన్నాడు. నిజం నిజం మీరు తీసుకెళ్ళిపోవచ్చు తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వీడి చెప్పాడు. మామూలుగా అయితే మరి అక్కడే ట్రాన్సిట్ వారెంట్ కావాలని రామోజీరావు మేనేజర్ని తీసుకెళ్ళినప్పుడు అడిగారు తెలంగాణ పోలీసులు, ఆపాలనుకుంటే. ఇక్కడ అసలు ట్రాన్సిట్ వారెంట్ లేదు, అసలు ఏమీ లేదు. తీసాడు, కారులో తోసాడు, నా కొడుకులు తీసుకుపోయారు. సో ఇది కుట్ర అంటానికి ఇంతకంటే ప్రీ ప్లాన్డ్ అంటానికి ఇంతకంటే ఇంకొక ఆధారం అవసరం లేదు అని చెప్పటం నా ముఖ్యమైన ఉద్దేశం. ఇలా అన్నీ కూడా అలా. తర్వాత ఇంకొక స్టేట్మెంటు నా దగ్గర తీసుకున్నారు. ఇది అంతమంది చెప్పా ఏంటంటే, నన్ను చితకొట్టేసిన తర్వాత మీడియేటర్స్ రిపోర్ట్ అని ఒకటి పెడతారు. ఇప్పుడు వీళ్ళకి గొప్ప పగిలిపోద్ది. తానింగి భరణి కుమార్ సన్ ఆఫ్ సుబ్బారావు, ఇతడు గుంటూరులో ఉంటాడు. ఇంకొకడు ఆఫీస్ ఆఫ్ తహసీల్దార్, ఇద్దరు తహసీల్దారులు వచ్చారట. ఇది నన్ను వాళ్ళ సమక్షంలో నన్ను ఎంక్వైరీ చేశారట. ఇప్పుడు పదిహేనో తారీఖు నేను మేడ దిగి కిందకు వచ్చి వీళ్ళిద్దరూ ఎంక్వైరీ చేసి, బాబాయ్ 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 నేను చాలా తప్పు చేస్తాను అని చెప్పి చెప్పాను. ఈ మీడియేటర్స్ పదకొండు గంట పది గంటలకి నన్ను నాతో మాట్లాడుతూ మొదలెట్టారంట. ఒంటి గంట దాకా నాతో మాట్లాడారంట. అసలు నేనంట వాళ్ళకి ఎటువంటి ill treatment at the hand of C I D police గురించి చెప్పలేదంట. అట్మోస్ట్ డీసెన్సీతో the accused did not complain any ill treatment at the hands of C I D police. Utmost decency was maintained by C I D police during examination of accused అని ఈయన కొడుకులు రాయించారు.